నమస్తే, welcome to Magna TV. నేను మీ దిలీప్. ఈ రోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు సీతమ్మ బిడ్డ బ్రహ్మశ్రీ డాక్టర్ రాఘవ సతీష్ శర్మ గారు. రాఘవ సతీష్ శర్మ గారు నమస్కారం.
శుభాశీస్సులు నాన్న.
గురుగారు నమస్కారం.
ఎలా ఉన్నారు?
శుభాశీస్సులు తల్లి.
ఎలా ఉన్నారు గురుజీ?
ఎప్పటిలానే సీతమ్మ ఆశీర్వచనంతో, నారసింహుడి అనుగ్రహంతో, భగవత్ సేవతో బ్రహ్మాండంలో బ్రహ్మాండంగా ఉన్నా.
గురూజీ చెప్పండి, తెలుగు రాష్ట్రాల్లో గత కొద్ది రోజులుగా అఘోరి ఇష్యూ తెగ వైరల్ అవుతుంది. వైరల్ అవడం కాదు, నానా రచ్చ అవుతుంది. అసలు రీసెంట్ గా తాజాగా అఘోరి పెళ్లి చేసుకుంది శ్రీవర్షిని. అసలు అఘోరీలు అయి ఉండి ఇలా పెళ్లిళ్ళు చేసుకోవడం అంటే వాళ్ళు అన్నిటికీ అతీతంగా ఉంటారు కదా.
దిలీప్, అసలు అఘోరే కాదు, శ్రీనివాస్ అనే అందాం మనం ఇక్కడ, అదే కరెక్ట్ అనిపిస్తుంది.
అసలు అదే వస్తున్నా, నెక్స్ట్ అదే టాపిక్ లో వస్తున్నా.
డెఫినెట్ గా.
సో ఇప్పుడు ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఉన్నారు కదా, ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఏంటి కొంచెం తెలపండి గురుజీ.
వన్ డే బిఫోర్ నేను ఏదైతే చెప్పానో అది ప్రముఖులు, అధికారులు గ్రహించి నిజమని తెలుసుకొని వెంటనే వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. ఇది వాళ్లే నాకు ఫోన్ చేసి ధన్యవాదాలు గురూజీ, మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా కరెక్ట్గా ఉంది అని. So coming to this point, Aghori అనబడే ముసుగులో తిరుగుతున్న, మళ్ళీ చెప్తున్నా, అఘోరి అని అనబడే ముసుగులో తిరుగుతున్న ఆకుల శ్రీనివాస్ అనండి. నేను నవంబర్ 5వ తారీఖు నన్ను అడిగిన ఇంటర్వ్యూలో, ఛానల్లో అది గుర్తు రావట్లేదు, ఇంటర్వ్యూలో చాలా క్లియర్గా చెప్పా, ఇది వీడు అఘోరి కాదు, ఆ వేషంలో తిరుగుతున్న వ్యక్తి, వీడు నానా రచ్చా చేసి నలుగురు తన వైపు చూసేలా చేసుకొని ప్రజల్ని మోసం చేసి జనం దగ్గర డబ్బు, ఆడవాళ్ళని మభ్యపెట్టి ఈ రకమైన చండాలం చేస్తాడు అని నవంబర్ 5వ తారీఖు ఇచ్చిన ఇంటర్వ్యూలోనే చెప్పా. ఇది కరెక్ట్ కాదు, వీడు చేసేవన్నీ చండాలాలే అని ఆ రోజే చెప్పా. అంతేకాకుండా వాడికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన వీడియోలు, అంటే వాడు గడ్డంతో, మీసాలతో, సిగరెట్ తాగుతూ ఇలాంటి కొన్ని ఖచ్చితమైన విధానంలో ఉన్న కొన్ని లింక్స్ని అందజేశాను కూడా. అవి తర్వాత ఎలాగో అందరూ చూశారు, అవి నిజమైనాయి. ఇవాళ నేను ఆ రోజు ఏం చెప్పానో అదే నిజమవుతోంది. నాన్న ఫస్ట్ ఏమో
గురువు గారు, ఇప్పుడు అఘోరి అమ్మాయిల్ని తీసుకువెళ్తారని మీరు దాదాపు 4 నెలల క్రితం చెప్పారు.
నవంబర్ 5 ఇంటర్వ్యూలో చెప్పా. నాన్న ఇది అఘోరి ముసుగులో తిరుగుతున్న ఒక వ్యక్తి యొక్క రాక్షసకాండ అంతే తప్ప ఇది కాదు అని. ఎందుకని నాన్న, అఘోరాలు కానీ, భైరవులు కానీ, నాగ సాధువులు కానీ, ఇటువంటి వాళ్ళంతా పరమశివుడే ప్రపంచంగా బ్రతుకుతారు, పరమశివుడే సర్వస్వంగా బ్రతుకుతారు, పరమశివుడి నామంతోనే బ్రతుకుతారు.
అవును
శ్మశానంలో ఉంటారు, కపాలాలతో ఆడుకుంటారు, శ్మశాన భస్మాన్ని ఒంటికి రాసుంటాడు. ఈ చండాలుడు పడని విభూది తీసుకొచ్చి ఓ బకెట్ నీళ్ళలో పోసి మొత్తం ఒళ్ళంతా రాసుకుని ఆ బ్రష్ బకెట్ ఇంకా సుచిత్ర ఆ లైలా కాలేజీ పక్కన ఉన్న గ్రౌండ్లోనే వదిలేసి చచ్చాడు. ఎందుకంటే అది చూసిన వాళ్లే చెప్పారు.
గురూజీ, ఇక్కడ ఒక విధం మనం ఆలోచించండి, ఇతను వెనకాల ఎవరో ఒక రాజకీయ నాయకుడి నుండి నడిపించి చేపిస్తున్నారు అంటారు, అది నిజమే అంటారు అసలు?
నన్ను ఒక మాట చెప్పనా, ఒక్కొక్కసారి మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి, మన చెవులు మనల్ని మోసం చేస్తాయి కదా. ఇప్పుడు వీడి వెనక రాజకీయ నాయకులు ఉన్నారా, వ్యాపారవేత్తలు ఉన్నారా అనేది నాకు తెలియదు. తెలియనప్పుడు నేను దాని గురించి మాట్లాడకూడదు.
ఎందుకంటే అఘోరాల్లో ఎవరైతే మనం చూసుకున్నాం మన కుంభమేళాలో ఎంత అంటే ఎన్ని లక్షల మంది అఘోరాలు వచ్చి స్నానాలు ఆచరించి ఎవరిని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా తిరిగి వాళ్ళ వెనకాల ప్రయాణం అయ్యారు. కానీ కదా,
ఇది నిజం, ఇది కరెక్ట్. ఇందాక అదే అంటున్నా, అఘోరి అనే ముసుగులో తిరుగుతున్న ఆకుల శ్రీనివాస్ చేస్తున్నటువంటి నీచపు విధానాన్ని ఈ రోజుకైనా కళ్ళు తెరిచారు, సంతోషం.
అయితే గురువుగారు ఇక్కడ ఒక డౌట్ ఉంది. సరే, షార్టెస్ట్ ఫామ్ ఏదైనా ఉంది డబ్బులకు పేరు కంటే ఈ మధ్య సనాతన ధర్మం ఆధ్యాత్మిక మార్గం ఎంచుకుంటున్నారు. ఒక చెప్రి బ్యాచ్ కు సంబంధించిన మనిషి, చదువు రాదు, సరే ఏదో బాగుందని వెళ్ళి విగ్గో గిగ్గో కొనుక్కున్నాడు, వేశాడు. ఈ పర్సన్ కు సరే ఆయన్ని శిక్షించారా, కొట్టారో, అంగానికి వాత పెడితే తీయాల్సి వచ్చింది అంటున్నారు. కానీ ఇన్ని తెలిసి అమ్మాయిలు ఎట్లా అట్రాక్ట్ అవుతున్నారు?
అమ్మ ఒక మాట చెప్పనా, ఇక్కడ ఆడదాని మనసు చాలా గొప్పది, చాలా గొప్పది. ఆడది క్షమించినంత తొందరగా ప్రపంచంలో ఏ ప్రాణి క్షమించదు. మగవాడు చచ్చినా క్షమించడు. మా మగజాతిలో ఉన్నటువంటి విధానం ఏంటో తెలుసా? మేము గర్ల్ ఫ్రెండ్ని, లవర్ని, వైఫ్ని, వీలైతే ఇంకో ఒకళ్ళిద్దరు ముగ్గురిని మెయింటైన్ చేయగలం, అందులో అనుమానం లేదు. నేను పచ్చి నిజాలు మాట్లాడుతున్నా, చేయగలం, ఓకే, చేస్తాం కూడా. భార్యకి చెప్పకుండా, భార్యకి తెలియకుండా వేషాలు కూడా వేస్తాం, అవునా? ఎన్ని చేసినా, ఎన్ని తప్పులు చేసినా, ఏ రకంగా స్థితిలో ఉన్నా, తాగొచ్చినా, ఏం చేసినా, ఇంటికి రాగానే ఏదో కాస్త తిడుతుంది, అరుస్తుంది, మళ్ళీ పాపం తిన్నాడో లేదో అని వచ్చి ఇంత అన్నం పెట్టి చక్కగా పడుకోబెడుతుంది. ఇంత మంచి మనసు కేవలం ఆడదానికే ఉంటుందమ్మా కదా. ఆడది మగవాడి నుంచి ఆశించేది అంత ప్రేమ, అంత ఆప్యాయత, అభిమానపూర్వకంగా నాలుగు మాటలు. ఇవి ఇస్తే చాలమ్మా, అన్నీ ఇచ్చేస్తుంది. స్త్రీ యొక్క గొప్పతనమే అది. ఇవాళ ఏదో సోకాడు సొసైటీలో మనం చూస్తున్నటువంటి వాళ్ళని చూసి ప్రేమపూర్వకమైన మనసున్న ఆడవాళ్ళని తప్పు పట్టకూడదు.
కాబట్టి ఈ దరిద్రుడు ఏరి కోరి పెళ్లిళ్ళు కాని, పెళ్లిళ్ళు చెయ్యలేని తల్లిదండ్రుల యొక్క ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని, ఒంటరిగా ఉన్న మహిళల్ని వీడు ఖచ్చితంగా టార్గెట్ చేసి వీడు తన వైపు తిప్పుకుంటాడు. చివరికి వాళ్లే వీడు మంచి వారని చెప్పేలాగా అందరికీ చేసుకుంటాడు. ఈ మాట నేను ఆనాడే చెప్పా. ఒకళ్ళిద్దరు కాదు, నలుగురు ఐదుగురు బయటకు వస్తారు అన్న, ఇవాడికి ముగ్గురు నలుగురు వచ్చారట.
గురుగారు ఇక్కడ చెప్పండి, ప్రధానంగా అమ్మాయిని వశీకరణం చేశాడు బాణామతి అంటే వశీకరణం చేసి అట్రాక్ట్ చేసుకుని అలా చేపిస్తున్నాడు. అమ్మాయి కూడా తన వాడి లోకంలోకి వెళ్ళిపోయిందని చెప్తున్నారు.
ఇది చచ్చినా నేను నమ్మను.
గురువు గారు నాకు
ఇది నిజమే? అసలు వశీకరణం అనేది ఉందా అనేది?
లేదు లేదు నాన్న, వశీకరణం అనేది ఉంటే సొసైటీలోను స్టేట్లోను కౌన్సిలింగ్ సెంటర్లు ఎందుకుంటాయి?
ఎగ్జాక్ట్లీ నాకు ఈ డౌట్ ఉంది, వశీకరణ ఉందా? ఎందుకంటే
నువ్వు రా నా వైపు అని వశీకరణ సెంటర్లు ఉంటాయి.
నాకు అందుకు కూడా అనుమానం రాలేదు కదా.
అవునా? అవునా కాదా?
అవును అవును,
వశీకరణం అనేది నిజమైతే కౌన్సిలింగ్ సెంటర్లు అవసరమా? ప్రతి మగవాడు ఈ ఆడది నా వైపు తిరగాలని వాడు చేస్తాడు. ప్రతి ఆడది ఈ షాపులో ఉన్న బంగారం అంతా నాకు వచ్చి ఇచ్చారు అది చేస్తుంది. ఎటు పడితే అటు పోతారు. అమ్మ ఇవన్నీ ఉత్త పిచ్చి మాటలు. దయచేసి ఇలాంటివి నమ్మకండి. ఈ వశీకరణం ఏదో చేస్తామని డబ్బులు వసూలు కూడా చేస్తారు చాలా మంది.
ఇప్పుడు అది నెగిటివ్ పబ్లిసిటీ అయిపోతుంది.
ఇది చాలా తప్పమ్మ. వాడు కేవలం వాళ్ళ అవసరాలు తీర్చాడు.
ఓకే.
గుర్తుపెట్టుకో, వాళ్ళ అవసరాలు తీర్చాడు, వాళ్ళ కోరికలు తీర్చాడు, వాళ్ళ కష్టాలు తుడిచేశాడు. ఎవరి సొమ్ముతో? మళ్ళీ మంది సొమ్ముతోనే. సనాతన ధర్మం పేరుతో ధర్మ మార్గాన చేస్తున్నాను అని చెప్పి పూజలని, పునస్కారాలని, హోమాలని, యజ్ఞాలని చాలా మంది దగ్గర లక్షల కొద్దీ సొమ్ములు వసూలు చేసి దానికి భయపెట్టో బెదిరిచ్చో నేనది నేను ఇది అనగానే మరి భయపడతారు కదా. ఆ రకంగా చేసి ఆ డబ్బులతో అవసరాలు తీర్చిన తర్వాత ఎవరు లొంగకుండా ఉంటారు చెప్పండి? ఎవరు లొంగకుండా ఉంటారు? ఇది వశీకరణము కాదు. మీ మాధ్యమం ద్వారా చెప్తున్నా, దయచేసి వశీకరణం అనే మాటని నమ్మకండి. ఏ శాస్త్రంలో, ఏ పురాణ ఇతిహాస గ్రంథాల్లో వశీకరణాలు ఉన్నాయి, వాటిని నమ్మండి అని పొరపాటును కూడా లేదు. మీరు కూడా వశీకరణం చేస్తాం, నీ లవరు నీకు వస్తాడు, నీ పెళ్ళం నీది అవుతుంది, వాడి అవుతాడని చెప్పి 1 లక్ష 2 లక్షలు వసూలు చేసి తర్వాత ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసి మిమ్మల్ని రోడ్డు మీదకి తీసుకొస్తారు. కాబట్టి మీ మాధ్యమం ద్వారా చెబుతున్నా, దయచేసి మనకి వశీకరణం అనేది పచ్చి అబద్ధం
ఒకవేళ వాడికి అంత వశీకరణ వస్తే ఈ రాధిక ఆయనకు నెగిటివ్ గా బయటికే రాదు కదా, నేను ఎలా చెప్తే అలా ఉండు అని వశీకరణం చేసేవాడు కదా, వచ్చి కేసు ఎందుకు పెడుతుంది ఇప్పుడు?
కదా.
Simple logic.
So మీ ప్రశ్న దగ్గర మీకే సమాధానం ఉంది.
అవును అవును.
ఇంకొక మాట నేను అంటున్నా, ఈ పెళ్లి అనే కాన్సెప్ట్ వచ్చాక ఎవరో అమ్మాయి 3 నెలల తర్వాత వచ్చి నాకు ముందే పెళ్లి చేసుకున్నాడు, నేను ఇది అన్నా. మరి 3 నెలల నుంచి ఏం చేస్తుంది? ముడ్డి నాలుగే చేస్తుందా? పిచ్చమోహంది.
ఏం చేస్తోంది? వాడు రోజు తిరుగుతూనే ఉన్నాడుగా, వాడి గురించి మొత్తం సొసైటీ అంతా తెలుసుగా. తెల్లవారు లేస్తే భగవంతుడి బదులు వాడి యూట్యూబ్ లో వాడిది కూడా వస్తోందిగా. మరి ఏం చేస్తోంది ఈ పిల్ల అంటే, నువ్వు వేరే వాటి కోసం ఆశపడ్డావా, నువ్వు వేరే వాటి వెంట పడ్డావా, నువ్వు ఇంకెక్కడో ఉన్నావా, ఇవాళ డబ్బు కోసం నువ్వు ఈ పని చేస్తున్నావా, లేక వీడేమన్నా నీకు ఇస్తానన్న డబ్బు ఇవ్వలేదా? నాకున్న అనుమానాలు చెప్తున్నా. వీడు నీకేమన్నా ఇస్తానన్న లాలూచి డబ్బు ఏదైతే మీ మధ్య జరిగిందో అది ఇవ్వలేదు కాబట్టి నువ్వు 3 నెలల తర్వాత బయటకు వచ్చావా అంటే, ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటేనమ్మా, వాళ్ళని ప్రలోభ పెట్టడం జరుగుంటుంది. అవసరాలు తీర్చడం, డబ్బు ఇవ్వటం, ఇంకోటి ఇవ్వటం, ఏదైనా జరగచ్చు. ఆడపిల్లలు కదమ్మా, సహజంగా ఏంటంటే స్థితిగతులు బాగోకపోయినా, కుటుంబ పరిస్థితులు బాగోకపోయినా ఇలాంటివే జరుగుతాయి. అరే ఇవాళ అమ్మ ఒక్క మాట చెప్పనా, మన తల్లిదండ్రుల స్థానంలో తండ్రి లేకపోయినా కుటుంబం నిలబడుతుంది. తల్లి
అవును అవును.
వల్ల కుటుంబం నిలబడుతుంది. అదే గనక తల్లి లేదనుకో, ఆ తండ్రి పక్కన ఇంకో తల్లి వస్తుంది, కానీ పిల్లల భవిష్యత్తు మాత్రం నాశనమే. ఇది నిజం. నన్ను ఇప్పుడు కామెంట్స్ లో దొంగ కూడా కానీ తిట్టినా కూడా నో ప్రాబ్లం, ప్లీజ్ welcome అంట. ఎందుకని నేను చూశానమ్మా, నేను చూసా. అరే ఇంటి పెద్ద కూతురు అయ్యి ఉండి పెద్ద కూతురు ఆ పెళ్లి చేసుకోవాల్సింది చేసుకోకుండా ఆ తల్లితో పాటుగా నిలబడి ఆ కుటుంబాన్ని నిలబెట్టిన ఎన్నో కుటుంబాలను చూశాను నేను. అదమ్మా గొప్పతనం. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, వాడు ఎవరినైతే ముఖ్యంగా ఈ ఆడపిల్లల తన వెంట తిప్పుకొని పెళ్లిళ్ళు చేసుకున్నాడు, మీరు వెళ్ళి గమనించండి ఆ కుటుంబాలు ఏ స్థితిలో ఉంటాయో.
గురుగారు ఇక్కడ ఒక చిన్న సందేహం ఏంటంటే, అఘోరీలు పెళ్లి చేసుకోరు, అసలు ఉండరు, వీడిలో వచ్చి నన్ను దేవుడు పంపాడు, ఊ పంపాడు, జనాలు కూడా అలాంటి వాళ్ళు ఎలా నమ్ముతున్నారని నా ప్రశ్న. దీనికి ఆన్సర్ చెప్పండి, అసలు ఎలా నమ్ముతారు?
సరే, ఇప్పుడు నువ్వు నీకు సమాధానం చెప్తా కానీ మీరు నాకు చెప్తారా?
చెప్తాను.
ఒకటి అడుగుతా. సొసైటీలో బోర్డు తిప్పేసిన IT company కోట్ల కొద్దీ కొల్లగొట్టారు. బోర్డు తిప్పేసిన రియల్ ఎస్టేట్ కంపెనీ కోట్ల కొద్దీ కొల్లగొట్టారు. బోర్డు తిప్పేసిన సినిమా కంపెనీ ఆర్టిస్టులు నష్టపోయారు. ఇలా ఎన్నున్నాయమ్మా సొసైటీలో?
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అవునా? అలా అని చిట్ ఫండ్ కంపెనీ చిట్టీలు వేయడం మానేశారా? చిట్టీలు వసూలు చేసిన పారిపోయిన దంపతులు చిట్టీలు మానేశారా? IT కంపెనీలు పెట్టడం మానేశారా? అమ్మా ఒక్క మాట చెప్పనా, మోసపోయేవాడు దొరికినంత కాలం మోసం చేస్తూనే ఉంటారు. ఇది గమనించండి. ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళే, ఏం వీళ్ళకి తెలీదా ఏం చేయాలో? ఇవాళ రేపు అంతా తెలుస్తోందిగా, వీళ్ళకి తెలీదా? ఇప్పుడు ఈ అఘోరీ ముసుగులో తిరుగుతున్న ఆకుల శ్రీనివాస్ని మొదటే ఆపేసి ఉంటే ఇవాళ ఈ స్థితికి వచ్చేదా?
అదే కదా,
దురాశ భయము మనిషిని ఏదైనా చేసేటట్టు చేస్తుంది కదా.
అవునా? అసలు అఘోరి అనబడేటటువంటి అఘోరియో అఘోరానో వాళ్ళు అసలు బయటికి వస్తారా?
బయటకు వస్తారు.
రారు కదా, అదే కదా.
అసలు వస్తారా? అప్పుడన్నా బాహ్య ప్రపంచంలో సమాజంలో అందరూ గుర్తించాలిగా. శ్మశానంలో ఉండాల్సిన వాళ్ళు, కాశీ రామేశ్వరాల్లో తిరగాల్సిన వాళ్ళు, పరమశివుడు తప్ప ఇంకో ప్రపంచం తెలియని వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అసలు వచ్చిన వాళ్ళు ఎవరు? ఇదంతా ఏమిటి? ఇది కేవలం ఒక రకమైనటువంటి డబ్బు కోసం చేసిన ఒక ఘోరమైన విధానం, అంతే తప్ప ఇంకొకటి లేదు.
అయితే నాకు ఒక సందేహం ఉంది.
అడుగమ్మా.
నిన్నగాక మొన్న ఒక అబ్బాయిని చలాన్ కోసం ఆపే ప్రయత్నంలో పాపం కన్ఫ్యూజ్ అయ్యి బండి మించి కింద పడి లారీ దూసుకెళ్లి చనిపోయాడు. అంటే పోలీసులు ఒక హెల్మెట్ లేకుంటేనో చిన్న చిన్న వాటికి ఆపేసి ఫైన్లు వేసి అరెస్టులు చేసే పోలీసులు పుర్రెలు కార్లో పెట్టుకొని రకరకాల భయంకర డిజైన్స్ తో అసలు నెంబర్ ప్లేట్ లేకుండా మీరు ఎవ్వరూ నన్ను ఏమీ చేయలేరని ఒక సమాజాన్ని ధిక్కరిస్తూ టోల్ గేట్స్ దాటుతుంటే ఈ చట్టం అందరికీ సమానం కాదు. ఈవెన్ ఇలా అఘోరి అని చెప్పుకున్న వాళ్ళకి కూడా మేము ఫేవరెటిజం చూపిస్తామని ప్రూవ్ చేసుకున్న చట్టాన్ని ఏమనాల్సి ఉంటుంది?
ఇప్పుడు నేను ఒక మాట అడగనా? చాలా చక్కగా అడిగావు. హైందవ సాంప్రదాయం కోసం ప్రాణాలొడ్డి 10 మందిలోకి బయటికి వచ్చి యుద్ధం చేస్తున్నటువంటి మన హైందవ ధర్మ రక్షకులంతా ఒక్కసారి వీడి వైపు చూస్తే బాగుంటుందిగా. ధర్మానికి విరుద్ధంగా వెళుతున్నాడు వాడు. హైందవ ధర్మంలో అఘోరాలు అఘోరీలు ఇలా ఉండరు.
ఉందో.
వాళ్ళకి తెలీదా? ధర్మరక్షకులకి తెలీదా?
అదే
నాకన్నా బాగా తెలుసు, ఇంకా నాకే తెలిసావదు, నాకు కొంచెమే తెలుసు, వాళ్ళకి సమస్తం తెలుసు. మరి వాళ్ళంతా ఎందుకు కన్నెర్ర చేయట్లేదు?
అదే
ఇలా ఆడపిల్లల జీవితాల్ని పాడు చేస్తున్నటువంటి ఒక ఆకుల శ్రీనివాస్ అనబడే వ్యక్తి ఈ రోజు ఈ స్థితికి తీసుకొస్తున్నందుకు వీడు ఏమిటి అనేది ఆ ధర్మరక్ష. అందుకే వీడిని తీసుకెళ్లి ఆ ధర్మరక్షకులకి అప్పచెప్తే బాగుంటుందేమో అనిపించింది నాకు.
అసలు ఎందుకు కాముగా ఉన్నారు వాళ్ళు కూడా ఎందుకు స్పందించట్లేదు అంటారు?
ఈ ప్రశ్నను వాళ్ళని వెయ్యాలి. నేను గొంతేసుకొని మాట్లాడుతున్నా, నీకు తెలుసో లేదో కామెంట్స్, వీడు గొంతేసుకు పడిపోతాడు, గొంతేసుకు మాట్లాడతాడు అని నన్ను అంటారు. నేను గొంతేసుకునే పడిపోతున్నా. ఇప్పుడు ఈ ప్రశ్న నువ్వు పాపం సున్నితంగా మృదువుగా మాట్లాడేవాడని అడుగు, మృదువుగా సమాధానం చెప్తారు. నేను మాత్రం ఒకటే చెప్తున్నా, ఎంత తొందరగా ఈ ఘట్టానికి తెర వెయ్యకపోతే అంత చెడే జరుగుతుంది. ఇప్పుడు అమ్మ పోలీస్ యంత్రాంగాన్ని నువ్వు ఏదైతే ప్రశ్నించావో, ఇప్పుడు నిజమే, మొన్న జరిగిన ఘటన నిజంగా దుర్ఘటన. ఇప్పుడు ఒకటమ్మా, ఇక్కడ అందరూ పోలీస్ కానిస్టేబుల్ని తప్పుపడుతున్నారు. వెళుతున్న వాడిని చొక్కా పట్టుకుని లాగాడు, ఆ దీనిలో వీడు పడిపోయాడు కాబట్టి చచ్చిపోయాడు. అసలు పోలీస్ ఆపినప్పుడు వీడు ఆపచ్చుగా. ఇప్పుడు నన్ను తిడతారు మళ్ళీ కామెంట్స్ లో తిడతారు, తిడితే తిట్టావని, I don't care about it, అది వేరే మాట. వీడు పోలీస్ ఆపినప్పుడు ఆపచ్చుగా, ఆపేసి ఆ ఏమిటా నీకు ఏం కావాలి, ఇది ఒక కాగితాలు అయిపోయింది, ఆ చలాన్ రాసుకో, తీసుకో, వెళ్ళిపో, అయిపోయింది. ఒకవేళ వాడు దొరకలేదు, వీడు ఫోటో తీస్తే అయిపోతుంది. ఇక్కడ తప్పు రెండు పక్కల ఉందమ్మా.
ఉంది ఉంది.
ఎందుకు వెళ్ళిపోవాలి వాడు? వీడు చొక్కా బట్టి లాగేంతగా వాడు ఎందుకు తప్పించుకోవాలనుకున్నాడు? ప్రతి వాళ్ళు పోలీస్ యంత్రాంగాన్ని ప్రతి వాళ్ళు మాట్లాడతారు.
అంటే చిన్న చిన్న పొరపాట్లు ఏదో ఉండుంటే వాళ్ళ దగ్గర, ఆహా ఆ అబ్బాయి పాపం తప్పించుకోవాలనుకునే వ్యక్తి దగ్గర హెల్మెటే లేదో ఇంకేదో లేదో భయపడ్డా.
అమ్మ మనిషి అనేవాడు చేస్తాడమ్మా, ఏ ఆపచ్చుగా.
ఆ స్ట్రిక్ట్నెస్ ఈ శ్రీనివాస్ విషయంలో ఎందుకు చూపించట్లేదు?
నేను అదే అంటున్నా. ఇప్పుడు అక్కడ అవతల వాడి తప్పు ఉంది, యువతల వాడిదే కాదు.
వీడు తాగేస్తున్నాడు, ఇలా చేశారు అని కానిస్టేబుల్ తిట్టాడు. Okay right. మరి మీ వాడేమన్నా పత్తిత్తా? మరి వాడెందుకు ఆపకుండా తప్పించుకుని వెళ్ళిపోవాలనుకున్నాడు? అంటే ఏముంది అక్కడ? కాగితాలు లేకపోతే బండి ఆపేసి ఫైన్ కట్టేసి వెళ్ళిపోవచ్చుగా.
ఫైన్ కట్టేసి.
కాగితాలు లేవు, బండి ఆపమన్నప్పుడు ఆపేసి వెళ్ళిపోవచ్చుగా. మరి ఇలా ఆపుతున్నప్పుడు కానిస్టేబుల్ని గుద్దేసి వెళ్ళిపోయారు. అప్పుడు చనిపోయిన కానిస్టేబుల్ పరిస్థితి ఏంటి? అంటే ఇక్కడ నేను అందరి కోసం ఆలోచించే మనిషిని. మనం కూడా వాళ్ళకి సహకరిస్తే ఈ కర్మ జరిగేది కాదుగా కదా.
కానీ ఈ పార్షియాలిటీ ఎందుకు చూపిస్తున్నారని,
అలాగే అమ్మా
అదే పార్షాలిటీ
ఈ పార్షియాలిటీ ఎందుకు చూపిస్తున్నారు పోలీసులు?
ఇప్పుడు అదే వస్తున్నా. ఇప్పుడు ఈ కమింగ్, ఇప్పుడు అక్కడ ఎలాగైతే రెండు పక్కల ఆలోచించాలో ఇక్కడ రెండు పక్కల ఆలోచించారు. ఏమిటి? ఇప్పుడు వాడిని ఆపేసి ఏదైనా చేస్తే ఈ హిందూయిజం అనే వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెట్టచ్చు, హిందూ మా హైందవంలో మా అఘోరీల పట్ల ఇలా చేశారు అని గొడవలు చేస్తే, ఎందుకంటే వాళ్ళకి క్లారిటీ లేదు. అక్కడెక్కడో గుడ్డలని ఊడదీసేసి నెత్తిన నీళ్లు పోసుకొని అంతా హంగామా చేస్తే పాపం లేడీ కానిస్టేబుల్స్ వాళ్ళు వీళ్ళు వచ్చి బట్టలు కట్టి అసలు అఘోరి బట్ట కట్టుకుంటుందా కదా?
కట్టుకోవచ్చు కదా,
మరి ఇదంతా ఏంటి?
Pre plan drama.
ఆలోచించాలి, ప్రతి మనిషి ఆలోచించాలి. చూస్తున్న ప్రతి మనిషి ఆలోచించండి. ఆకుల శ్రీనివాస్ యొక్క అందమైన భాగవతం టైటిల్ బాగుంది, పెట్టుకో నువ్వు. ఖచ్చితంగా చెప్తున్నా, కేవలం డబ్బు అనేది సంపాదనలో పడి సనాతన ధర్మం పేరిట, యజ్ఞాలు యాగాలు పేరిట లక్షల కొద్దీ వసూలు చేశాడమ్మా. చాలా మంది బయట కూడా పెట్టారట, అదేదో మాధ్యమాల్లో కూడా చెప్పారు,
అవును, కొంతమంది పరువు పోతుందని బయటికి రావట్లేదు.
పరువు పోతుందని బయటికి రాల. ఇప్పుడు తప్పు వాడిది కూడానేగా.
అవును అవును.
ఇప్పుడు నేను మోసపోయా, నేను కూడా మోసపోయి 10 లక్షలు ఇచ్చా, ఇదిగో దానికి అది నేనే, నన్ను చూడండి, మీరు కూడా నేర్చుకోండి, ఇలాంటి తప్పులు చేయకండి అని ఎవడన్నా వచ్చి చెప్తాడా? ఎవరికన్నా వచ్చి చెప్పే ధైర్యం ఉందా? లేదు. కానీ తప్పు చేయడానికి మనమే అవకాశం ఇచ్చినట్టు కాదా? ఏమ్మా ఇప్పుడు వీడు నిజంగా అఘోరి అయితే అసలు బయటికి వస్తారని వాడు ఆలోచించాలిగా. ఆ పిల్లల ఆడపిల్లలకి ఏమీ లేదమ్మా, పాపం వాళ్ళ కష్టాన్ని తొలగించుంటాడు, వాళ్ళ ఇంట్లో కావాల్సిన అవసరాలు తీర్చుంటాడు, వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న ఏముంటాయమ్మా ఒక ఆడపిల్లకి అంత పెద్ద కోరికలు? ఎంత కాదన్నా ఏదో చిన్న బంగారు పోగులు పెట్టుకుంటానో బంగారు గొలుసులు, ఎంత మించి ఏమన్నా ఉంటాయా? ఏమీ ఉండవు. చాలా వరకు నేను గమనించాను, ఆడపిల్ల అందంగా కనపడాలని ఆరాటపడుతుంది, అలా లేదని చెప్పి చచ్చిపోదు, చచ్చిపోదు.
అవును అవును.
వీడు అక్కడ 10 రూపాయలకి 1,00,000 రూపాయలు ఇచ్చాడేమో, కాబట్టి అది కూడా ఆ పిల్ల కూడా వీడి తరపునే మాట్లాడుతుంది. వీడు ఎలా చేశాడంటే వాళ్ళంతట వాళ్ళే వీడికి సపోర్ట్ చేసేలాగా మాట్లాడిచ్చాడు.
అంటే కాదు, కారులో ఒక లైవ్ లో అమ్మాయి ఈ ప్రేమ డైలాగులు చెప్తుంటే సనాతన ధర్మం అను మధ్య మధ్యలో అని సైగలు చేసి ఇంట్లిస్తోంది వర్షిని.
అదే అంటున్నా, సనాతన ధర్మాన్ని వాడుకుంటున్న వాళ్ళ గురించి ధర్మ పరిరక్షకులు ఏమయ్యారు?
అసలు పోలీస్ యంత్రాంగం కూడా ఎందుకు స్పందించట్లేదు? ఇప్పుడు పుర్రలు వేసుకొని తిరుగుతున్నారు.
ఇప్పుడు స్పందించింది నాన్న. 24 గంటల క్రితం నేను విన్నాను. తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి మన సీఎం రేవంత్ రెడ్డి ఇమ్మీడియట్ గా దీని మీద ఒక యాక్షన్ తీసుకోండి అని చెప్పడం విన్నాను. అలాగే అక్కడెక్కడో వీళ్ళ మీద లీగల్ గా అడుగులు కూడా పడ్డాయని విన్నాను. చాలా సంతోషించా.
అమ్మయ్య.
ఎందుకంటే ఇంకెంతమంది ఆడపిల్లల జీవితాలు పాడవుతాయో నన్న భయం.
అవును. అంటే మీరు లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకులు.
ఒక్క నిమిషం, నేను ఉపాసకుణ్ణి కాదు, నా నాన్న నారసింహుడు, నా లక్ష్మీ నారసింహుడు నాతో ఉంటాడు, నేను నా బిడ్డని, అంతే. అమ్మ ఉపాసన అనే పెద్ద పెద్ద మాటలు నాకు తగిలించకండి. ఆ పాదాల దగ్గర బ్రతికే భగవత్ సేవకుణ్ణి.
సరే, భగవంతుడు ఉన్నాడు, ఇక్కడేమో భక్తుడు ఉంటాడు. ఆ మార్గం చేయడానికి రకరకాల ప్రవచనకర్తలు, రామాయణ భాగవతాలు చెప్పేవారు ఎందరో ఉన్నారు. ఇవన్నీ ఉండి నేరుగా నవవిధ భక్తి మార్గాలతో భగవంతుని చేరే మార్గం ఉన్నాక ఈ మధ్యలో వచ్చే భావాల్ని, బ్రోకర్లని ఎందుకు జనాలు నమ్ముతున్నారు? దీనికి సొల్యూషన్ ఏంటిది?
అంటే భక్తి కన్నా భయంతో ఎందుకు ఉంటారని మా క్వశ్చన్.
కరెక్ట్గా మాట్లాడు అమ్మ. చిత్తశుద్ధి లేని శివ పూజలేలా అంటారు. జాగ్రత్తగా వినండి. చిత్తశుద్ధి లేని శివ పూజలేలా, అవునా? అంటే భగవంతుడికి చేసేటప్పుడు మనసు అక్కడ లేకపోతే ఇంకెందుకు? నువ్వు కొన్న క్రాక్స్ లో చెప్పులు 3000 పెట్టి ఎక్కడ పోతాయని చెప్పులు జాగ్రత్తగా చూస్తూ ఉండు, నేను నీకు వచ్చాక డబ్బులు ఇస్తా అని చెప్పి పెడతారు. అమ్మా నమ్మకం లేని భక్తి కూడా అంతే. Okay, coming to this point. అమ్మ బాబాలు, స్వామీజీలు, గురూజీలు అని అంటున్నావు కదా, వీళ్ళంతా కూడా వాళ్ళని ప్రమోట్ చేసేవాళ్ళని అడగాలి నువ్వు. ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని అడగాలి నువ్వు.
వాళ్ళ వెనుక ఒక స్వార్థం ఉంటుంది, రాజకీయము, సామాజిక వ్యాపారం ఉంటుంది.
ఎందుకు లేదమ్మా? ఒక తండ్రికి లేదా తన కొడుకు స్టేట్ ఫస్ట్ రావాలని, ఒక తల్లికి లేదా తన కూతురు గొప్పగా ఉండాలని. స్వార్థం అనేది ప్రతి చోట ఉంటుంది. రే, నీకున్న తెలివితో నీకున్న జ్ఞానంతో నువ్వు చేయగలిగింది నువ్వు చేయి, కష్టపడు, పైకి రా. ఎవడని చెప్తాడా ఈ రోజుల్లో? నాకు చెప్పారు, నీ చావు నువ్వు చావు అని చెప్పారు. ఇవాళ ఇప్పుడు చాలా మంది బలిసి కామెంట్స్ లో చూసా, బాగా బలిసి ఉన్నాడని. గజ్జల్లో నెత్తురొచ్చేలాగా కష్టపడ్డ నా జీవితం ఏం తెలుసమ్మా? 13 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి కష్టపడ్డ నా జీవితం ఏం తెలుసు? నా గురించి మాట్లాడేవాళ్ళు లం కొడక అని నా తల్లిని తిడతారు. ఎందుకు నన్ను తిట్టి చావంటారా మా అమ్మ ఎందుకు అంట. నన్ను తిట్టండి, నో ప్రాబ్లం. నన్ను నమ్మి వస్తున్న వాళ్ళు మీ వల్ల ఏమన్నా ఆగిపోతారా? ఆగరుగా. మా ఒక్క మాట చెప్పనా, ఎవడైనా భగవంతుడిని నమ్మాలి. ఇంకొకటి చెప్పనా, నువ్వు అన్నావు ఈ జ్యోతిష్యులు కానీ, రుద్రాక్షలు కానీ, వైడూర్యాలు, రాళ్ళు కానీ, ఇలా వీళ్ళందరూ కూడా మంచి వాళ్ళు ఉన్నారు.
రత్నాలు, రంగురాళ్ళు.
నాకు అనవసరం ఆ సబ్జెక్టు, కానీ ఒక చిన్న మాట చెప్తా.
వీళ్ళంతా కూడా జాతకాలు చెప్పే యొక్క జ్యోతిష్య పండితుడు తను వెళ్ళి కూర్చోగానే గాయత్రీదేవికి, సరస్వతీదేవికి, శారదాంబకి నమస్కారం చేసి, తల్లి ఈరోజు నాకు కాస్త మంచి వాళ్ళని పంపించి నాకు 4 డబ్బులు వచ్చేలా నన్ను అనుగ్రహించు తల్లి అని అంటాడు. అలాగే షట్టర్ ఓపెన్ చేయగానే వాడు వెళ్ళి లక్ష్మీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి, తల్లి వాళ్ళ ఒక మంచి వ్యాపారం జరిగి 4-5 వజ్రాలు వైడూర్యాలు అమ్ముడు పోవాలి వాడు దండం పెడతాడు. అలాగే రుద్రాక్ష అమ్మేవాళ్ళు కూడా పరమశివుడికి నమస్కారం చేసి కాస్త మంచిగా మమ్మల్ని ఒడ్డున పడేయని దండం పెడతాడు. ఎందుకు ఫలానా రుద్రాక్ష పెట్టుకుంటే దేవుడు ఎందుకు? ఫలానా రాయి పెట్టుకుంటే దేవుడు ఎందుకు? నీ దగ్గర సత్తువా ఉంటే శారదాంబ ఎందుకు? ఎవరైనా వాళ్ళ వాళ్ళ అభ్యున్నతికి, అభివృద్ధికి, ఆర్థిక పరమైన బలం కోసం భగవంతుణ్ణి పట్టుకోవాల్సిందే.
దైవం పేరుతో సేవ చేయాలి కానీ వ్యాపారం ఎందుకు చేస్తున్నారంటారు?
వాడు బతకడానికి
అది తప్పు కాదు సార్, అదే అదే అంటారు.
తప్పెలా అవుతుంది? తప్పెలా అవుతుంది? తనని నమ్ముకున్న భార్యని బిడ్డల్ని పోషించాలి అంటే తను దైవాన్ని నమ్ముకుని చేసేటటువంటి దానిలో బ్రతకాలి. వాడికి ఇంకొకటి తెలియదు.
అది ఓకే అండి, కానీ దీన్ని వ్యాపారం కేంద్రంగా చేసేసుకుని నానా రకాలుగా మిస్యూజ్ జరుగుతుంది కదా, అదే అంటున్నాను.
వ్యాపారం ఏది కాకుండా ఉంది?
ధర్మం విషయంలో కూడా ఎందుకని అంటున్నాను.
ధర్మంలో అడుగుతున్న వ్యాపారం ఏది కాకుండా ఉంది? ఎక్కడ కాకుండా ఉంది? ఎన్ని చోట్ల కాకుండా ఉంది? అన్ని చోట్ల వ్యాపారమే కదమ్మా. దర్శనం చేసుకోవడంలోనే రకరకాల మార్పులు ఉన్నాయి. దాన్నేమంటావు నాన్న? ఒక్క మాట చెప్పనా, ఇప్పుడు నేను నిజం మాట్లాడి చస్తా, నన్నేమో అందరూ దుయ్యబడతారు, నేనేం చెయ్యని చెప్పు. అప్పుడు నేను ఒక భగవత్ సేవ చేస్తున్నా. ఇప్పుడు నేను సహజంగా డబ్బు ఆశించి ఎప్పుడు చేయనమ్మా. కానీ ఉన్నవాడు, ఇది ఉన్నవాడు బాగా నెలకి 2-3 లక్షలు సంపాదించేవాడు 116 రూపాయలు పెడతాడు నవ్వుకుంటా. కానీ అడ్డా మీద కూలిగా పనిచేసేవాడు అన్ని పళ్ళు, అన్ని పూలు, 516 అన్ని తీసుకొచ్చి పెడతాడు. ఏం వీడెందుకు పెట్టలేదు, వాడెందుకు పెట్టాడు? అది నమ్మకంతో కూడిన భక్తి. ఇది అసలు వీడు సరిగా చెప్తాడో లేదో అన్న అనుమానం. తేడా అక్కడే ఉంది. దైవాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నవాడు దైవంతోనే ఉంటాడు, అనుమానించేవాడు వ్యాపారం చేస్తూనే ఉంటాడు. నాన్న, ఈ ఉంగరాలు పెట్టుకోవడం వల్ల పెద్దవాడు కాలా, కష్టపడి పెద్ద పైకి వచ్చిన తర్వాత వెళ్ళి వాళ్ళతో ఫోటోలు దిగుతారంతా. ఈయనకు ఆరుద్రాక్ష ఇచ్చా, ఈయనకి ఈ మణి ఇచ్చా, ఈయనకి ఈ వజ్రం ఇచ్చా. నరేంద్ర మోడీ వీళ్ళ వల్ల అయ్యాడా? సచిన్ టెండూల్కర్ వీళ్ళ వల్ల అయ్యాడా? నేను అనేది ఏంటంటే, let us be practical, let us be practical. దైవాన్ని సొమ్ము చేసుకోవడం అనేది ఏమన్నా కొత్త చెప్పు?
నిజం.
అంటే అందరికీ వినిపించే ఆరోపణ ఏంటంటే హిందూ ధర్మంలో జరిగే అవినీతి కానీ, ఆరోపణ కానీ, కల్తీ కానీ ఇంకెక్కడ జరగదు అని చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకంటే చెప్పులు స్టాండ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని పైన ఉన్న ఈ
పాటలు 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 ఈసారి మేము పాడుకుంటాం, ఈసారి నువ్వు పాడడానికి వీల్లేదు. నన్ను ఒక మాట చెప్పనా, ఆస్తుల కోసం అమ్మా నాన్నని వృద్ధాశ్రమాల్లో వదిలేస్తున్నారు. పెళ్ళాం వద్దు అని చెప్పేసేసి తల్లిదండ్రులు వదిలేసి ఇంకో చోటకి ఎక్కడికో ఉండిపోతున్నారు. ధర్మం అక్కడే చచ్చిపోయింది. ఇప్పుడు కొత్తగా చచ్చి చచ్చేదే ఉంది.
కొత్తగా చచ్చేదే ఉందమ్మా. వృద్ధ దంపతులు అయినటువంటి వాళ్ళని వదిలిపెట్టేసి నువ్వు ఎక్కడెక్కడో ఉంటున్నావు, ఏమైపోతుంది ప్రపంచం? ఓల్డ్ ఏజ్ హోములు అని అంటారు. ఇప్పుడు ప్రతి ఇల్లు ఓల్డ్ ఏజ్ హోమే. ఎందుకంటే ఓల్డ్ కపుల్ తప్ప ఎవరు ఉండట్లా, ఎవరు ఉండట్లా.
ఎవరు ఉండట్లేదు. అవును.
డ్రైవర్ ఉంటాడు, పనివాడు ఉంటాడు, పనమ్మాయి ఉంటుంది, వంట అమ్మాయి ఉంటుంది, అందరూ ఉంటారు. పెద్ద ఆయన కుర్చీలో కూర్చొని పేపర్ చదువుకుంటూ ఉంటాడు. పెద్ద ఆవిడ ఆ పెద్ద ఆయనకి కావాల్సిన వంట చేస్తూ ఉంటుంది. ఇంతే. వాడు వెళ్ళాలనుకుంటే డ్రైవర్ ఉంటాడు, వంట చేయడానికి వంట మనిషి ఉంటుంది, తోటమాలు ఉంటాడు, అకౌంట్లో బాగా సొమ్ము ఉంటుంది. ఇల్లు కళకళలాడుతుందా? పిల్లా పాపలతో ముచ్చటగా ఉంటుందా? ఏ పండగైనా అందంగా ఉంటుందా? ఎంగేజ్మెంట్లే ల్యాప్టాప్ల్లో జరుగుతున్నాయి.
అవును.
మూడవసరం లేకుండా పిల్లలకి అనే సొసైటీలో ఉన్నాం మనం ఈ రోజుల్లో. So we need to accept the truth.
Exactly.
నిజాన్ని మనం స్వీకరించే సత్తా మనలో ఉండాలి. రేపు మన జీవితం ఇది అని ఖచ్చితమైనటువంటి విధానంలో బ్రతకాలి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు ఇందాక అంటున్నావు హిందువుల్లోనే హిందువులకి పడట్లా, నువ్వు బయట గురించి మాట్లాడుతున్నావు. నన్ను ఎంతమంది దుయ్యబట్టారు? రాధా మనోహర్ దాసు అలా అనటం నాకు నచ్చలేదు, ఆ మాటలు నాకు నచ్చలేదు, అలా అనడం అనకుండా ఉంటే బాగుంటుంది అన్న. రాధా మనోహర్ నేను ద్వేషించానా?
కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఒకటి చూడండి. రాధా మనోహర్ దాస్ గారు గొర్రెలు గొర్రెలు అని ఆయన మాట్లాడారు, ఒప్పుకుంటాం, వాస్తవమే. కానీ మనల్ని అన్న వాళ్ళని నేను అన్నానని ఆయన చెప్తున్నాడు. మనకి ఎవరు వ్యతిరేకం వాళ్ళకి వ్యతిరేకంగానే నేను అందరికి కాదని చెప్తున్నారు. ఈ యొక్క చిన్న పాయింట్ మిస్ అయ్యి అందరూ ఆయన్ని మిస్లీడ్ చేస్తున్నారు కదా, అదే అడుగుతున్నా.
నేను ఇప్పుడు అదే అంటున్నాను. ఇప్పుడు ఆయన అన్నాడు, అసలు అంటావు ఎందుకు అంటా నేను. అసలు ఎందుకు అనాలి? నువ్వు నిత్యం జపంలో ఉంటావు, నిత్యం జపంలో ఉంటావు, నిత్యం ధర్మరక్షణలో ఉంటావు, నిత్యం రామాయణానికి సంబంధించిన ఎన్నో విషయాలు పంచుకుంటూ ఉంటావు, చక్కని ప్రాసతో కూడి మాట్లాడి అందరి మనసును దోచుకుంటావు.
స్థితప్రజ్ఞత్వం అనేది. అవును. అవును. అవును.
ఇంత మంచి మనసున్న నువ్వు అటువంటి పరుష వాక్యాలు ఎలా మాట్లాడావు? ఆ మాటలు నాకు నచ్చలేదన్న. ఇక చూసుకో నన్ను ఏకి పారేశారు చాలా మంది. ఇప్పుడు ఎవడి కలుపు? నాకా? నన్ను తిట్టిన వాళ్ళకి వాళ్ళు అలిసిపోవాల్సిందే, నాకే. ఈ విషయంలో నేను ఒక విషయం చెప్పనా? దున్నపోతుని వర్షం పడ్డా దున్నపోతు దాని పని చేసుకుపోతుంది, దాని పనిలో అది పోతుంది. అలానే ఉండాలని మా అమ్మ చెప్పింది. నీ పని నువ్వు చెయ్యి, అది ధర్మబద్ధంగా ఉండాలి, అది గుర్తుపెట్టుకో అంది. నేను అలానే ఉంటా. నేను ఎవరిని ద్వేషించనమ్మా, ఎవరిని ద్వేషించను. అమ్మ ఒక మాట చెప్పనా, ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు తెల్ల జెండా తీసుకొని క్రిస్టియన్స్, గ్రీన్ ఫ్లాగ్ తీసుకొని మన ముస్లిమ్స్, కాషాయం తీసుకొని మన హిందూసు. ఆగస్టు 15 నాడు ఎందుకు సెలబ్రేట్ చేయట్లా? మూడు రంగులు కలిపిన జెండా తీసుకొచ్చి ఇది మన ఎజెండా అని చెప్పి దాని కింద నిలబడి అందరూ శాల్యూట్ చేస్తున్నాం. ఏ అలా మనం కలిసి ఉండలేమా?
విచక్షణ ఉంటే తప్ప అది అర్థం కాదు.
అలా మనం కలిసి ఉండలేమా?
కానీ ఇక్కడ
తెల్లవారు లేస్తే యూట్యూబ్ లో వాడు వీడిననా వీడు వాడిననా ఇదే సరిపోతుంది. ఆపరా ఈ యుద్ధం. నేను మనస్ఫూర్తిగా మీ మాధ్యమం ద్వారా అడుగుతున్నా, ఆపుదాం ఈ యుద్ధం. ఒకరిని ఒకరు అనుకోవడం ఆపుదాం, ఒకరిని ఒకరు కించపరుచుకోవడం ఆపుదాం, ఒకరిని ఒకరు తిట్టుకోవడం ఆపుదాం. ఏం కలిసి మనం బ్రతకలేమా? కలిసి మనం సంతోషంగా ఉండలేమా? ఏ వీడు సెక్యులరిజం ఉండా కొడుకు అంటారు నన్ను, సరే నన్ను తిట్టండి, అలానే తిట్టండి, నో ప్రాబ్లం. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఎన్నాళ్ళు ఈ యుద్ధం, ఎన్నాళ్ళని ఇలా యుద్ధం చేసుకుంటూ పోతాం? ఓకే, మీ అందరికీ నన్ను కొట్టడం వల్ల సుఖం సంతోషం ఉందంటే మీ అడ్రస్ పెట్టండి కామెంట్స్ లో, చచ్చేలా కొట్టండి, నో ప్రాబ్లం, మీరు ఆనందపడితే ఓకే. కానీ మనం కలిసి ఉండలేమా? ఇండియన్ ఫ్లాగ్ కి ఎలాగైతే అందరం కలిసి సెల్యూట్ చేస్తున్నామో అలాగే మనందరం ఎందుకు కలిసి ఉండలేము? ఇది మీ మాధ్యమం ద్వారా అభ్యర్థన చేస్తున్న, ఆధిపత్యం కాదు.
ఫైనల్ గా గురువు గారు, ఈ శ్రీనివాస్కి ఎటువంటి శిక్షలు పడబోతున్నాయి?
ఏం చేస్తారమ్మా, వాడిని తీసుకెళ్లి మహా అయితే జైల్లో పడేస్తారు. ఆ తర్వాత ఏముంటుంది, మళ్ళీ ఎవడో బెయిల్ తీసుకొస్తాడు,
అప్పుడు వర్షిని సిచ్యువేషన్
మళ్ళీ మామూలే, మళ్ళీ కారులో కలిసి రొమాన్స్లే, మళ్ళీ కారులో కలిసి ట్రిప్పులే, మళ్ళీ ఇంకోటి వస్తుంది బయటికి, అంతే. నా భర్తను నేను రిలీజ్ చేసుకోవడానికి వచ్చానంటే రేపు ఒకటి వచ్చాను, నేనేం ఆశ్చర్యపోను. ఇది కేవలం డబ్బు ప్రలోభాలకి లోను చేసి వీడి స్వార్థం కోసం వాళ్ళని వాడుకొని వీడి కోరికలు తీర్చుకుంటూ వాళ్ళ వ్యామోహాలు తీరుస్తూ ఫైనల్ గా మన సనాతన ధర్మంలో మన హైందవ సాంప్రదాయంలో మనం చూడలేక చచ్చేవన్నీ చూసేలా చేస్తున్నాడు. కాకపోతే అదృష్టం నిన్న వాడి మీద అది యాక్షన్ తీసుకోమన్నారని తెలిసింది. ఆడపిల్లలు బాగుంటే చాలు. ఇప్పుడు ఆ వర్షిణి అయినా ఇంకోళ్ళైనా తొందరగా ఈ రొచ్చులో నుంచి బయటపడి బాగుంటే చాలు.
రాధ
వీడికి డబ్బులు ఇచ్చి పక్కకి తప్పుకున్న వాళ్ళంతా బయటకు వచ్చి వీడి అసలు రంగు బయట పెడితే అన్ని రకాలుగాను బాగుంటుంది. కానీ వస్తారని నేను అనుకోను. ఏనానా సంతోషమా? కావాల్సినవన్నీ వచ్చాయా?
వచ్చే ధన్యవాదాలు గురు.
శుభం భూయాత్, శుభమస్తు.
thank you so much గురువు గారు. మరో టాపిక్ తో కలుద్దాం. చూస్తూనే ఉండండి మ్యాగ్నెటిక్.